దూకుడు సినిమాలో బ్రహ్మానందం గారు నవరసాలు పండించినట్టు మనం రోజు వాడుకునే కోడిగుడ్డు కూడా బోల్డన్ని రసాలు పండిస్తుంది బాబోయ్. బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్కైనా, డిన్నర్కైనా, స్నాక్స్కైనా, కూరకైనా, కుర్మాకైనా, ఫ్రైడ్ రైస్కైనా, పులావ్కైనా, వెయిట్ లాస్కైనా, వెయిట్ గెయిన్కైనా, ఫేస్ ప్యాక్ అయినా, హెయిర్ ప్యాక్ అయినా, ఆఖరికి దిష్టి తీయించుకున్న దగ్గర నుంచి చేతబడి చేసే వరకు I'm also coming అని పలికేది కోడిగుడ్డు మాత్రమే. బహుశా ఇన్ని పాత్రలు పోషిస్తుంది కాబట్టే పావలా ఉండే గుడ్డు ఈరోజు 10 రూపాయలకు పరిగెత్తిస్తుందండి. ఇన్ని ప్రధాన పాత్రలు పోషించే కోడిగుడ్డుతో నేను వెరైటీగా కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలాగా వెల్లుల్లి గుడ్డు కారంతో మీ ముందుకు వచ్చేసానండి. ఇలా చేసుకోండి, ముద్ద నోట్లో ఉండగానే ఇంకో ముద్ద పెట్టేసుకుంటారు. నేను మాత్రం కూర అవడంతో లేటు ప్లేట్ తీసుకొని వేడి వేడి అన్నం పెట్టుకొని గుడ్డు వెల్లుల్లి కారం వేసుకుని ప్లేట్ని ఊడ్చేస్తానండి. మీకు చూపిద్దామని వీడియో తీశాను. మా ఇంట్లో అందరికీ ఇష్టం. మీరు కూడా మీ ఇంట్లో అందరికీ చేసి పెట్టండి. ఆగండి ఆగండి, ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.